ఆడేంది తెల్లగా ఉంది బాబా? చెట్టు చాటున, చెట్టు చాటున తెల్లగా ఉంది. ఇది నీకు కనపడలా?
ఏం రాలేదు.
వద్దు.
క్యాప్చర్ అయిందా?
వద్దు, వద్దు. ఓన్లీ తెల్లగా కనపడుతుంది అంతే. వద్దు, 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 వద్దు. మా బాబా, నేను పోతాను కానీ.
ఫ్రెండ్స్, ఈరోజు దెయ్యాల వేటకు వచ్చినాము. ఇక్కడ అనేక మంది చనిపోయి ఆ భయంకరమైనటువంటి శ్మశానం ఇది. ఇక్కడ దెయ్యాలు చాలా మందికి కనిపించినాయంట. మరి మనకేమన్నా కనిపిస్తాయేమో ఒక చిన్న సాహసం చేద్దామని ఈ శ్మశానాన్ని ఈరోజు ఎంచుకోవడం జరిగింది. సమయం మాత్రం దాదాపు మిడ్ నైట్ ఫ్రెండ్స్. అక్కడెక్కడ ప్రోగ్రామ్ మాత్రం జరుగుతుంది.
నీ వీడియోలతో మేము ఎక్కడంటే అక్కడ తిరగలేమయ్యా. నీకు నచ్చితే
వేసుకొని భయం వేస్తుంది మాకు.
మేము ఏమన్నా నీ మాదిరి మేమేమన్నా ఒంటరిగా ఉంటే మాకే సమస్య లేదనుకో.
ఏం భయం, ఏం చేసి దెయ్యాలు
నీతో స్వామి ఇంతకుముందు చెప్పిండ్రు, ఆ మడ గురించి కానొచ్చిందని. నువ్వు లేని దంగచ్చి పెడతావు మాకు.
ఇక్కడ కనపడుతున్నాయి అన్నరా?
ఆ, భయం వేస్తుంది బాబా.
అందుకే ఈరోజు మనకు కూడా ఏమైనా కనిపిస్తుంది చూద్దాం.
నీకేమి నా మటదే మీ అత్త కానరానా? మీ అత్త మడవ నీకేం స్వామి, అదేం అత్తగారులు అనుకుంటున్నావా? నీ పాసు నీ పాసు గల మాకి నీకు స్వామి కొబ్బటిచ్చవే.
కదా. నా మోనాలిసా కనిపిస్తుంది ఏమో చూద్దామని వచ్చిన.
ఏమో నా మడ గురించి కానొచ్చి సెల్లు ఇసిద్ది ఇంకా ఆమని పోతాం మేము.
మోనాలిసా కోసం వచ్చిన ఫ్రెండ్స్.
మేము ఒకటి సెకండ్ ఉండం, మాకు ఇప్పుడే భయం వేస్తుంది.
పారిపోగాకండి.
ఏం పారిపోవడం స్వామి, ఇక్కడ ముందుగానే చాలా మంది చెప్పిండ్రు, చెప్పడం లేకల్లా కానొచ్చాది నిజంగానే.
భయపడొద్దులే.
ఏం భయపడద్దు. యాడికి స్వామి?
ఎన్ని పీనుగలు గుంతలే కదా ఇయ్య?
ఓయమ్మ, అన్ని పీని గుంతలు స్వామి. ఎందుకు మీ అత్త ఏం పిలుచానవా? రాత్తా అని.
అత్తోయ్.
అమ్మో.
ఈరోజు మీ ఇంటికి అల్లుడు వచ్చిండు.
అల్లెం పెడుదురా అమ్మా ఈ పిల్లోడికి.
అత్తగారు మాంగారు ఎవరన్నా ఉన్నా కానీ రిసీవ్ చేసుకోవచ్చు.
అల్లుడికి, కొత్త అల్లుడికి అల్లెం పెడుదురా అమ్మా.
రాత్రికి ఇక్కడే ఉందామని వచ్చా.
ఉండు, అల్లెం పెట్టి పెద్ద ముద్ద పెట్టిపోతాయి నోట్లో.
సాపున్నా చాలులే.
ఏమి సాప?
ఏంది మంచాలు చాలా ఉన్నాయా? నేను అనగానే కొత్త వచ్చినాయా?
ఎవరితో మాట్లాడుతున్నావే అక్కడ?
స్వామి, నువ్వేంది స్వామి, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు?
మంచాలు కూడా ఉన్నాయంట పాండే నాయన, మంచాలు రెడీగా ఉన్నాయంట.
ఓ మాకు వద్దులే నాయన మంచాలు స్వామి, మేము చేయము మొత్తం నాయన.
నేను కొత్త వచ్చిందంటే పాండే, పాత లేవంటే.
అబ్బా, నీకైతే అలకంగా వేసి ఉంటారు మీ అత్త.
జారు మిఠాయిలు.
ఎవరు?
జారు మిఠాయిలు.
ఎవరు వాళ్ళు?
అయ్యా, మళ్ళా వాళ్ళు మేము గోస్ట్ లవర్ని కదా నేను.
అయితే?
మాకు లవర్స్ ఉంటారు ఎంతోమంది. వాళ్ళ ముద్దుగా జారు మిఠాయిలు అని పిలుచుకుంటాము.
నువ్వేమని పిలుచుకుంటావు స్వామి నా మాట?
వాటితో నాకు స్వీట్ మెమరీస్ చాలా వల్ల. హలో, ఎవరన్నా ఉన్నారు ఇక్కడ తిరుగుతా? మీ బాధలు ఏమన్నా ఉంటే చెప్పుకోవచ్చు. మీరు ఎక్కడ చచ్చిపోయింది, చచ్చిపోయేటప్పుడు ఎక్కడ బాధపడింది, మీరు పెరస పెట్టినరా లేదా? ఆ? మాకు కూడా ఒకసారి ఇక్కడ వచ్చిన వాళ్ళకి కనపడతా అన్నట్టు, అది ఎలా కనిపిస్తారో చూద్దామని మేము కూడా వచ్చినాం అబ్బా. పీనికి కూడా కొంతమంది ఏరికి కూడా ఉంటారు, పీనికి కూడా. హలో, అందరు మేము వస్తానని చూసి జంపు చేయడానా?
ఎక్కడికి?
జంపు పోయినట్టున్నది. మేము వచ్చా చూసాము, పోయినరా?
ఒక్కరు బలికి సావలేదు.
అమ్మ, ఏంటి సౌండ్లు ఎక్కువ వస్తున్నాయి నాయన? నీ ఏటికి నేను ఇక్కడ భయం వేస్తుంది నాకు, పోవాలనే.
పోదాం, తట్టుకో.
నీకేమి తట్టుకో అంటావు, నా పరిస్థితి ఏంది?
ఆ దెయ్యాల కాడికి నువ్వు భయపెడతావు నన్ను.
చూడు.
మనం తెచ్చింది దెయ్యాల కోసం కదా.
ఏడుపులు అలాంటివి వస్తాయంటే నీ ఎట్లుంటది నాకు?
కోరికలతో చచ్చిపోయి ఉంటారులే బా, అన్నీ ఏడిపి ఆడుతున్నాయి. వాటికి ఇంకా ఏడుపే కదా మిగిలింది.
అంతేనంటవా? అంటే నువ్వు నీ పాటికి నువ్వు తీసుకున్నా, నేను వెళ్ళిపోతాను కానీ.
ఏం కాదు, నేను ఆ బాబా ఉంటే దెయ్యం వస్తుందా?
బాబా లేదు, బాబాలకి గీబాలకి నేను ఇంటికి పోతాను కానీ నువ్వు తీసుకో పక్కన, నువ్వు తీసుకొని రా నిదానంగా.
ఏ, మా కెమెరామెన్ భయపెట్టకాకండి మీరు.
నువ్వు అంత నిదానంగా పోతాను, నేను పెళ్ళికి పోయేది. చూడు సౌండ్లు ఎట్టొస్తాడు. ఈ చెట్ల చాట్లకి పోతాడు మళ్ళీ, భయపడతాను నేను. అమ్మా, నీకే అర్థం కాలేదు అసలు. చెట్లకి పోతాడు మరి నా బట్ట. ఒరే, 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 ఒరే. నేను రానట్ట, నువ్వు సెల్ నువ్వు పట్టుకుని పోదురా. నువ్వు, మేము పోతాం వెనక్కి, నువ్వు చెట్లకి పో. సౌండ్లు ఎక్కువ వస్తాయి బాబా.
రాని.
నిజంగానే ఉంది ఇక్కడ, నువ్వు రా.
నువ్వు రా, నేను పోతున్నా స్వామి.
నేను పోతాండా.
నా వల్ల కాలేదు.
నేను పోతాండా ఇంకా.
అయితే పాదెంగా పోతారంట.
పాదెంకా నిన్ను. మాకేమే? నీకేదైనా ఆదాయం వస్తుందా? నీకు వస్తుందా? నాకు వస్తుందా?
ఈసారి చూద్దాం, సౌండ్ వస్తుందేమో చూద్దాం మనం. అబ్జర్వ్ చేయండి.
చెట్లకి ఏం చేయని పోతాడా? పోతాడా? వచ్చే, వస్తాడు, నువ్వు రావా? వస్తావా రావా? దెంగమంటావా రాయితో? ఇది కుత్తరుడా? ఒర్రే. నీకేమైనా ఏమి? ఈ రేపు రాను రా, నీ ఏమిటే? నా సంగ నాకింది. చెట్టలేకపోతున్నాయి.
అబ్బా, చూస్తాము. ఏం అంత భయపడితే ఎట్టా?
భయపడక నీకేమే? మేమేమి?
మంచమేసి దుప్పటేసి మల్లెపూలు చల్లాను పిలుస్తా అంటే వాళ్ళు. అత్తమ్మ కూతురు మెత్తంగా ఎత్తు చెయ్యమందిరు.
ఏమైనా వాటికి? ఆడేంది తెల్లగా ఉంది బాబా? చెట్టు చాటున? చెట్టు చాటున తెల్లగా ఉంది. ఇది నీకు కనపడలా?
ఏం రాలేదు.
వద్దు.
క్యాప్చర్ అయిందా?
వద్దు. వద్దు. ఓన్లీ తెల్లగా కనపడుతుంది అంతే. వద్దు, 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 వద్దు. మా బాబా, నేను పోతాను కానీ, నువ్వు.
ఉండు, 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 ఉండు. ఏంది?
ఏంది వద్దు?
కదులుతుందా?
కదిలేదు. నేను
ఆన్లో ఉందా? నిజం కనపడిందా?
కనిపించిల్లా? నీకు కనపడలా?
నాకేం రాలేదు.
నీకు దెయ్యాలే, మీ లవర్స్ కాబట్టి నీకు కనపడరు.
ఇంకా చెట్టు చాటున తెల్లంగా అంటున్నావు, క్యాప్చర్ అయిందా?
అయిందా?
కొన్ని సెకండ్లు అన్నా ఉందా?
ఒక సెకండ్, 2 సెకండ్లు కనిపించింది.
క్యాప్చర్ అయితే చాలు మన వాళ్ళకు.
నువ్వు ఆ చెట్టు కాడే? అదా చెట్టు.
ఏంది, ఈ చెట్టు కాడ ఏందేనా?
ఈ చెట్టు కాడే.
ఏ, లేదే.
లేదండి. నీకు కనపడవులే, నీ కళ్ళు మబ్బులు.